హాయ్ హలో, నేనండి మీ అరుణాని. ఈరోజు నేనైతే వంకాయ ఎండు చేప కర్రీ చేస్తున్నానండి. వంకాయ ఎండు చేపల కర్రీ చేయడం కోసం నేనైతే ఫస్ట్ ఎండు చేపల్ని తీసుకున్నాను. అలాగే వంకాయల్ని కూడా తీసుకున్నానండి, ఒక హాఫ్ కేజీ. ఒక ఫోర్ ఎండు చేపలు అయితే తీసుకున్నాను. వీటిని సావడాయలని కూడా అంటారు. వీటిని పక్కన ఉన్న ఎడ్జిస్ తలకాయలు తీసేయాలండి, తోకలు ఈకల్ని అలా అన్నీ తీసేసి చక్కగా ముక్కలైతే కోసుకున్నాను. అవి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు వాటర్లో కాస్త కల్లుప్పు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని నేనైతే వంకాయ ముక్కలు కట్ చేసుకుంటున్నానండి. అవి కండ్రెక్కకుండా ఉండడం కోసం, కలర్ మారిపోకుండా ఉండడం కోసం వంకాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. వంకాయల్లో మంచి ముక్కల కన్నా పుచ్చులు మాత్రం చాలా వచ్చాయండి. అర కేజీ వంకాయలకి కనీసం పావు కిలో లోపు కూడా ముక్కలైతే రాలేదు. ఇక సరిపోద్ది అనుకున్నానులేండి, నలుగురికి వచ్చే వంట ఇద్దరికి మాత్రమే పెట్టగలమని. సరే ఏం చేస్తాం, పుచ్చులన్నింటినీ తీసైతే పక్కన పడేశాను. ప్యాన్ పెట్టుకున్నానండి. ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న వెండి చేపల్ని లైట్గా వేడి నీళ్ళండి, బాగా వేడి నీళ్ళు కాదు, గోరు వెచ్చటి నీళ్ళతో కడిగేసుకోవాలండి. వాటి మీదున్న పొలుచు, వాటికి చీమలు అవి పట్టకుండా పొళ్ళు ఇవి వేస్తారు కదా, వాటన్నిటి నుంచి కూడా ఫస్ట్ మనం ఆ ఎండు చేపలను అయితే శుభ్రం చేసుకోవాలి. అలా శుభ్రం చేసుకున్న ఈ ఎండు చేపల్ని ఆయిల్ వీటెక్కగానే ఆయిల్లో అయితే వేసి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకున్నాను. ఇవి కొత్త చేపలండి, తొందరగా పీకుడైపోతాయి. పక్క పొయ్యి మీద రైస్ కూడా పెట్టేశాను. ఏంటి ఎంత ఎక్కువ వండేస్తున్నాను అనుకుంటున్నారా? లేదండి, పొద్దున్నే బాక్సుల కోసం అయిపోద్ది. ఇప్పుడు నా దా నా మటుకి ఈ కొంచెం రైస్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, ముక్కలు ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపేసాను. అలాగా కదుపుకుంటూ ఒకేసారి కదిపితే ఒక్కొక్కసారి పొడి పొడిలాడిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇవి సీజన్ అండి, కొత్తగా వస్తాయి కాబట్టి చాలా మెత్తగా ఉంటాయి. ఓకే, వేయించి పక్కన పెట్టేసుకున్నానండి. అదే ఆయిల్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు అయితే వేయించేసుకున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. పచ్చివాసన పోయి కాస్త పసుపు వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి.
కింద మంట నుంచి ఫ్రై అవుతుంది, పైన మూత పెట్టుకుంటాం కాబట్టి ఉల్లిపాయ మగ్గుతుంది. ఏదేమైనప్పటికీ గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా ఉల్లిపాయనైతే వేపుకోవాలి. అప్పుడేనండి కర్రీస్ చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి అన్నమాట. నేను ఇందాక ముక్కల్లో కూడా పసుపు వేసాను కదా, ఇప్పుడు కూడా కొంచెం పసుపు వేసుకొని ఇదిగోండి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగినాయి. ఇప్పుడైతే వంకాయ ముక్కల్ని వేసేస్తున్నాను. మరి ఉల్లిపాయ వేగినంతసేపు కూడా అలాగే ఉన్నాయి వంకాయ ముక్కలు చూసారా? ఎందుకంటే ఉప్పు పసుపు వేసుకోవడం మూలానండి. ముక్కలు ఎక్కడా కూడా కండ్రెక్కకుండా తెల్లగా ఉన్నాయి కదా, అందుకని ఉప్పు పసుపు వేసుకోవాలి. ఈ చిన్ని చిట్కా ఎవరికైనా తెలియకపోతే ఉపయోగించుకోండి. ఇంతకీ వంకాయ ముక్కల్ని కూడా వేసేసుకొని మూత అయితే పెట్టుకున్నానండి. వంకాయ ముక్కలు కూడా మగ్గిపోయాయి. ఒక్కసారి మగ్గిపోయిన ముక్కల్ని అటు ఇటుగా కలిపేసుకొని ఈలోపు రైస్ కూడా పొంగొచ్చేసింది. అయిపోయిందండి, మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఎండు చేపలు అయితే ఉన్నాయి కదండి, ఆ చేప ముక్కల్ని కూడా వేసేసుకోవాలండి. కారం ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు కాస్త చూసేసుకోవాలండి, ఎందుకంటే ఇందాక ముక్కల్లో వేసాను, మళ్ళీ ఎండు చేపల్లో కూడా ఉప్పు ఉంటుంది, అందుకని ఉప్పు కాస్త చూసేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఎండు చేపలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కూడా ఒక్కసారి అలాగ కలుపుకోవాలండి. కొంతసేపు ఇలా ఉంచేసి మగ్గ మగ్గనే వచ్చాను. కొంచెం అంటే కొంచెం అండి, లైట్గా ఒక టీ గ్లాస్, చిన్న టీ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు అయితే ఉంచుకోవాలి. ఎగిరిపోయాయండి, చూద్దామండి. చూడండి, ఎక్కడా కూడా మనం పోసిన వాటర్ ఉండకూడదు. అంటే ముక్క ఉడకడం కోసం అండి, చేప ముక్క. రైస్ కూడా రెడీ అయిపోయింది. ఓకేనండి, మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ అయితే చూసేద్దాం. సూపర్గా ఉందండి.